అయితే మహేంద్ర గారు మీరు చెప్పండి, మూడో నిర్ణయంగా ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తీసుకున్న మూడో నిర్ణయంగా పాకిస్తాన్ వాసులకు సార్క్ వీసా మినహాయింపు పథకాన్ని కేంద్రం రద్దు చేసింది. దౌత్యపరంగా ఆ దేశాన్ని ఇరుకున పెట్టేలా ఈ నిర్ణయం తీసుకుంది అనుకోవచ్చా మహేంద్ర గారు?
మనం సార్ ఈ రెస్పాన్సెస్ మీరు ఏదైతే చెప్పినారో ఇందాక, ఇంక్లూడింగ్ మన సార్ డిస్కస్ చేసిన రెస్పాన్స్ సింధు జలాల విషయం ఏదైతే ఉందో, ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఒక దేశం పైన ఇంకో దేశం దాడి జరిగినప్పుడు సాధారణంగా మూడు రకాల రెస్పాన్సెస్ ఇస్తారు.
ఓకే,
ఒకటి ఎకనామిక్ రెస్పాన్స్, ఒకటి డిప్లొమాటిక్ రెస్పాన్స్, మూడోది కోవర్ట్ రెస్పాన్స్ అంటారు. సో ఎకనామిక్ రెస్పాన్స్ కింద అంటే ఆ దేశాన్ని శత్రు దేశం ఏదైతే ఉందో లేదా మన పైన దాడి చేసిన దేశం ఏదైతే ఉందో దాన్ని ఆర్థికంగా దెబ్బతీయాలని చెప్పేసి ఆర్థికంగా వాళ్ళ వన ఆర్థిక వనరుల్ని దెబ్బతీసేటువంటి విధంగా నిర్ణయాలు కొన్ని తీసుకుంటాం. అందులో భాగంగానే సింధు జలాల ఒప్పందం అనేది రద్దు చేయడం జరిగింది. ఇది ఇప్పుడు కాకపోయినా సరే లా- ఎందుకంటే డ్యాములు మన సార్ అన్నట్టు ఒక రోజులో మనం డ్యాములు కట్టలేము, నీళ్ళు ఆపలేము.
ఎస్,
అయితే ఆ డ్యా ఆ నీటి పైన మనం కంట్రోల్ తీసుకురావడం వల్ల వాళ్ళని ఎకనామికంగా ఎకనామిక్ గా వాళ్ళని ప్రెషర్ గురి చేయొచ్చు, ఆర్థిక పరంగా ప్రెషర్ గురి చేయొచ్చు. రెండు, వాళ్ళ మేజర్ సిటీస్ కి వాటర్ సప్లై ఈ నదుల నుండి జరుగుతుంది. ఓ కొన్ని వేల హెక్టార్ల భూమి కూడా వాళ్ళు సాగు చేస్తున్నారు ఈ నదుల భూములతోటి. సో వీటిపైన మన కంట్రోల్ వచ్చేసరికి ఏమవుతుందంటే ఆ ఒప్పందం క్యాన్సిల్ కావడం వల్ల మనకి ఫ్రీడమ్ ఉంటుంది అక్కడ నదీ జలాలను ఆపుకోవడము లేదా నదీ జలాల పైన కన్స్ట్రక్షన్ చేసుకోవడము, ఆ ఫ్లోను ఆపడం అనేది. కానీ లాంగ్ టర్మ్ లో, ఇప్పుడు షార్ట్ టర్మ్ లో ఇప్పటికిప్పుడు ఏం జరగకపోయినా కూడా లాంగ్ టర్మ్ లో వాళ్ళకి అది చాలా ఇంపాక్ట్ ఉంటుంది. సో వాళ్ళ జీడిపికి ఇంపాక్ట్ పడుతుంది. ఆల్రెడీ వాళ్ళ ప్రాబ్లం జీడిపి ప్రాబ్లంలో ఉంది. సో ఆర్థిక వ్యవస్థ సమస్యల్లో ఉంది. ఈ ఈ టైంలో వాళ్ళకి తాగునీటి సమస్యలు, తర్వాత ఇరిగేషన్ రిలేటెడ్ సమస్యలు, తర్వాత సిటీస్కి వాటర్ సప్లై సమస్యలు లాంగ్ టర్మ్లో వచ్చినట్లయితే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఆ ఎకనామిక్గా ప్రెషర్ క్రియేట్ చేయడం అనేది దాని టార్గెట్ అనమాట బేసికల్లీ. సో అందుకని ఎకనామిక్ రెస్పాన్స్ అది.
okay,
ఇందాక మీరు మాట్లాడేది డిప్లొమాటిక్ రెస్పాన్స్, హై కమిషన్లో మన వాళ్ళని రీకాల్ చేయడము, వాళ్ళ వాళ్ళని కొంటి పంపించేయడము, లేదా ఇష్టు సార్క్ ఎగ్జామ్షన్ ఉన్న వాళ్ళని రెండు రోజుల్లో దేశం వదిలిపెట్టి వీసా ఎగ్జామ్షన్ వాళ్ళని వెళ్ళిపోమని చెప్పేయడము, ఇవన్నీ కూడా డిప్లొమాటిక్ రెస్పాన్సెస్ అంటారు వాళ్ళు.
yes,
అంటే దౌత్యపరమైనటువంటి ఆ, ప్రతిస్పందన బేసికల్లీ ఏ దేశమైనా.
అదే మహేంద్ర గారు, ఎస్, అదే మీరు చెప్పినట్టుగా నాలుగో నిర్ణయంగా అది పాకిస్తాన్ సైనిక సలహాదారులను న్యూఢిల్లీలోంచి పాకిస్తాన్ హైకమిషన్ నుంచి వెళ్ళిపోవాలని కోరింది.
ఆ, అవునండి. మూడోది వచ్చేసి ఆ, అది అది డిప్లొమాటిక్ రెస్పాన్సెస్ అండి.
ఇక ఎస్
అంటే to just to show the intensity, మేము ఎంత సీరియస్గా ఉన్నాము, ఎంత ఈ ప్రాబ్లం యొక్క ఇంటెన్సిటీ ఎంత ఉందని చూపించడానికి బయట ప్రపంచానికి కూడా మనం ఒక టోకెన్ ఆఫ్ సింబాలిజం గా మనం చూపించవచ్చు అనమాట డిప్లొమాటిక్. ఎందుకంటే డిప్లొమసీలో గొడవలు కొట్టుకోవడాలు ఉండవు, ఇటువంటి ఉంటాయి, ఎస్కలేషన్స్ అంటారు వీటిని. సో సిచ్యువేషన్ ఎంత ఎస్కలేట్ అయింది అని చూపించడానికి బయట ప్రపంచానికి ఇటువంటి నిర్ణయాలను తీసుకు తీసుకు ఇట్లాంటి ఇటువంటి నిర్ణయాలని తీసుకోవడం వలన ఇంటెన్సిటీ అనేది బయట ప్రపంచం కూడా అర్థమవుతుంది. అంతర్జాతీయంగా పాకిస్తాన్ని ఎలిమినేట్ చేయడం డిప్లొమాటిక్ గా దీని టార్గెట్ అనమాట ఇటువంటి యాక్షన్స్.
ఇంకా చివరిది లాస్ట్ వచ్చేసి కోవర్ట్ ఆపరేషన్స్. అవి మనకు తెలియదండి, ఎందుకంటే ఆ పేరులోనే కోవర్ట్ ఆపరేషన్, సీక్రెట్ ఆపరేషన్స్ అంటారు వాటిని. మరి వాళ్ళు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు, మిలిటరీ పరంగా యాక్షన్స్ తీసుకుంటారా, ఇంకేదైనా కోవర్ట్ ఆపరేషన్ చేస్తారా, లాంగ్ టర్మ్ లో చూడాలి. వెయిట్, అన్లెస్ గవర్నమెంట్ అనౌన్స్ చేసేంత వరకు, ఇది అయిపోయింది ఆపరేషన్ అని చెప్పి వాళ్ళు అనౌన్స్ చేసేంత వరకు మనం కూడా ఏం చెప్పలేం వాళ్ళు ఏం చేయబోతున్నారు. సో ఈ మూడు రకాల రెస్పాన్సెస్ మనకు కనిపిస్తాయి. ఇన్ఫాక్ట్ ఇజ్రాయెల్ కూడా మీకు చూసింటారు, మొసాద్ వాళ్ళు వాళ్ళు ఎవరిని వదిలిపెట్టరు, వాళ్ళు అనౌన్స్ చేసేంత వరకు కూడా తెలియదు వాళ్ళు ఈ ఆపరేషన్ చేశారు, ఇజ్రాయెలీ మొసాద్ దీని వెనకాల ఉంది అని చెప్పేసి. సో వాటిని కోవర్ట్ ఆపరేషన్స్ అంటారు ఇటువంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు నార్మల్గా.
ఓకే
మరి ప్రభుత్వం ఎటువంటి రెస్పాన్సెస్ తీసుకుంటుందో మనం వేచి చూడాల్సిందే అండి. వాళ్ళ అనౌన్స్మెంట్ కోసం మనం వేచి చూడాల్సి ఉంటుంది. మిగతా రెండైతే వాళ్ళు ఆల్రెడీ అనౌన్స్ చేసినారు. ఇంకా రానున్న టైంలో ఏమన్నా టారిఫ్స్ పరంగా లేదంటే ఇంకేమైనా మెజర్స్ తీసుకుంటారా? ఆల్రెడీ మన మధ్య ఇప్పుడు ట్రేడ్ రిలేషన్స్ ఏం లేవు నాకు తెలిసి. ఎయిర్ స్పేస్ కూడా మూసేసినారు వాళ్ళు. దుబాయ్ మీద పడి పోవాలి మనం, పాకిస్తాన్ పోవాలన్నా కూడా వాళ్ళు రావాలన్నా వయా దుబాయ్ చూసుకోవాలి. ఎయిర్ స్పేస్ కూడా ఇప్పుడు యాక్సెస్ లేదు.
ఓకే.
పాకిస్తాన్ సిటిజన్స్ కూడా ఇప్పుడు రావడానికి వీలేదని చెప్పేసినారు, ఇండివిజువల్ సిటిజన్షిప్ ఉన్న వాళ్ళు. So these are various responses అండి. ఇప్పుడు ఉన్నటువంటి కండి భావోద్వేగాలను దృష్టిలో పెట్టుకొని తీసుకున్నటువంటి నిర్ణయాలుగా మనం చూడవచ్చు. బట్ ఎంతవరకు ఇది కొనసాగుతుంది అనేది ప్రభుత్వం చేతుల్లో ఉంటది. తర్వాత పరిస్థితులు పాకిస్తాన్ ఏ విధంగా రెస్పాండ్ అవుతుంది మనం మన డిమాండ్లకి, వాళ్ళు ఎంత యాక్షన్ తీసుకుంటారు అనేది దానిపైన ఆధారపడి ఉంటుంది. బట్ ఆ దేశం పొలిటికల్ కాకుండా ఆర్మీ నడిపిస్తుంది కాబట్టి ఆ సైడ్ నుండి పెద్దగా రెస్పాన్స్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేమండి, టు బి ప్రాక్టికల్.